మోంతా తుఫాన్ ప్రభావంతో గ్రామాల్లో పారిశుధ్యం అస్తవ్యస్తంగా తయారైంది. దీంతో మండల వ్యాప్తంగా ఉన్న అన్ని సచివాలయాల పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి కార్యక్రమం జరిగిందని ఎంపీడీవో రవికుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువారం మండల పరిధిలోని సచివాలయాల్లో తుఫాను కారణంగా ఎక్కడికక్కడ మట్టి పేరుకుపోవడంతో దాన్ని తొలగించి డ్రైనేజీలను శుభ్రపరచడం జరిగిందని అన్నారు. అలాగే ప్రతి గ్రామంలో బ్లీచింగ్ చల్లి నీటిని సరఫరా చేసే వాటర్ ట్యాంకులను శుభ్రం చేసి ప్రజలకు మంచినీరు సరఫరా చేసే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. లక్ష్మీపురం గ్రామ సర్పంచ్ మేకా కనకరాజు మాట్లాడుతూ తుఫాన్ తగ్గిన కారణంగా గ్రామంలో ఉన్న రోడ్లను పరిశుభ్రం చేసి డ్రైనేజీల్లో పూడికతీత పనులు చేయడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో ఈఓపీఆర్డీ షరీఫ్, కార్యదర్శి ప్రసాద్, గ్రామస్తులు వేమూరి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మోంథా తుఫాను తీవ్రత తగ్గిన సందర్భంగా అన్ని మన మండలంలోని 30 గ్రామ పంచాయతీల్లోనూ సూపర్ శానిటేషన్, క్లోరినేషన్ కార్యక్రమం జరపడం జరుగుతోంది. దానిలో భాగంగా మన మండలంలోని లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో క్లోరినేషన్ జరగటం జరిగింది. అలాగే సూపర్ శానిటేషన్ కూడా మన ఎమ్మెల్యే గారు మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలు అనుసరించి సూపర్ శానిటేషన్ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే చెత్త కుప్పలు కూడా ఎక్కడా లేకుండా మొత్తం అన్నింటినీ కూడా రిమూవ్ చేయడం కూడా జరుగుతుంది.
చింతమనేని ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈ మోంతా తుఫాను తీరం దాటిన సందర్భంగా ఈ అధిక వర్షాల కారణంగా ఊళ్ళో, గ్రామాల్లో, పంచాయతీలు ఎటువంటి వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా సూపర్ శానిటేషన్, అలాగే ట్యాంకుల్లో క్లోరినేషన్ చేయటం జరిగిందండి. దానికి ఎండిఓ గారు, సెక్రటరీ గారు, ఈఓపిఆర్డి గారు, సచివాలయ సిబ్బంది, అలాగే వార్డ్ మెంబర్స్, గ్రామస్తులు అందరూ సహాయక సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయటం జరుగుతుంది.